నా పేరు అన్నకి శుభలక్ష్మి అండి.
ఈ ధర్నా చౌక్ ఎందుకు వచ్చారు? మీ సమస్య ఏంటి?
మా సమస్య అంటే సచివాలయం వైపు నుంచి అన్ని సమస్యలే ఉన్నాయి మాకు. ఒక డ్యూటీ పరంగా కానివ్వండి, అలాగే మేము పిహెచ్సి లెవెల్లోనే చేస్తే మాకు ఇంకా బాగుంటుంది. సచివాలయం వైపు నుంచి ఏం చేస్తారంటే ఇంకా ఎక్కువగా వాళ్ళకి సంబంధించిన వర్క్ కూడా చాలా బర్డెన్ అవుతుంది. బోల్డన్ని యాప్స్ ఇస్తున్నారు. ఆ యాప్స్ మేము పిహెచ్సి వరకు చేయాలో తెలియట్లేదు, అలాగే మన సచివాలయం వైపు నుంచి తెలియజేయట్లేదు. వాళ్ళు కూడా చాలా యాప్స్ చేయడం వల్ల, అలాగే మన పిఓ గారి ద్వారా కానీ చేయండి, కలెక్టర్ గారి ద్వారా కానీ, అలాగే మన ఎంపీడీఓ సార్ నుంచి చాలా ఇబ్బందులు కూడా మాకు ఎదురవుతున్నాయి.
అంటే మీకు వర్క్ ప్రెషర్లు ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు.
చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా అంటే చాలా. ఏది యాప్లో చేయాలనేది కూడా మాకు తెలియట్లేదు. అన్ని రకాలైన యాప్స్ ఉన్నాయండి.
నేను కూడా లక్ష్మి గారిలాగే
అంటే ఈ ప్రెషర్ ఎందుకని గతంలో ఇలా లేదంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు.
సచివాలయం ద్వారా వచ్చానండి.
గతంలో ఇంత అయితే లేదు, ఇప్పుడైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి మాకైతే.
మా ఫ్రెండ్స్ అయితే సెకండ్ టైం నుంచి రెగ్యులర్ అయిన వాళ్ళు నన్ను కొంచెం,
ఎందుకని వాలంటీర్ ఎందుకని
వాలంటీర్స్ కూడా లేరు కదా, వాళ్ళు చేయవలసిన యాప్స్ కూడా మాకే చేపిస్తున్నారు ఇప్పుడు.
మాది విజయనగరం జిల్లా అండి, నా పేరు శాంతి.
అసలు మేము ఏఎన్ఎంస్ తెలియట్లేదు, అలాగే ఇంకా ఇతర స్టాఫ్ కూడా తెలియట్లేదు.
నేను కొండవెలగాడ పిహెచ్సి నుంచి వచ్చాను.
ఏఎన్ఎం సంబంధించిన వర్క్ కన్నా మాకు బయట వర్క్ కూడా ఎక్కువగా చేయిస్తున్నారు.
మాధవి అక్క నేను ఒక దగ్గరే చేస్తాను.
పీ ఫోర్ సర్వే కూడా మీరేనా? P four survey
PO survey చేయిస్తున్నాం, వాళ్ళు సిటిజన్ సర్వే చేస్తున్నారు మాతోని, అలా హౌస్ హోల్డ్ సర్వే చేయిస్తున్నారు.
అయితే ఇది విజయనగరం జిల్లాలో రూరల్లో ఉన్న సమస్య. రీసెంట్గా ఎంపీడీఓ
పెన్షన్లు మీరే.
పెన్షన్స్ కూడా మేమే ఇస్తున్నాం, అన్ని రకాల పెన్షన్స్ కూడా ఇస్తున్నాం మేమే.
అండర్లో ఉన్న సెక్రటరీ గారు ఎంత టార్చర్ అంటే, అందరికీ
అంటే మీకు ఇప్పుడు మీరు ఏం అడుగుదాం అనుకుంటున్నారు ఇక్కడ?
అంటే మాకి సచివాలయంలో ఉన్నా సరే మాకు పిహెచ్ పిహెచ్లు కలిపేస్తే పిహెచ్ వరకు కూడా మేము వాళ్ళు దాని హెల్త్ సంబంధించిన వరకు అయితే చేద్దాం అనుకుంటున్నాం మేము.
ఉమెన్స్ డే ఎవరిచ్చారు పర్మిషన్? కలెక్టర్ గారు ఇచ్చారు. కానీ ఆ రోజు సెకండ్ సాటర్డే సర్వే చేస్తే పీ ఫోర్ సర్వే స్టార్ట్ చేస్తే తప్ప వెళ్ళొద్దు అన్నాడు అని పన్నెండు వరకు నా సర్వే అంతా అయ్యింది.
అలాగే చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి మాకు ఇంకా ప్రమోషన్స్ కూడా లేదు. దగ్గర దగ్గర సెకండ్ ఏఎన్ఎం నుంచి ఫస్ట్ ఏఎన్ఎంకి సచివాలయం ఏఎన్ఎంస్కి వచ్చి పదిహేడు సంవత్సరాలు అవుతుంది.
అంటే నేను ఒక్కరిదాన్ని చేయగలిగేది కాదు కదా అది.
అంటే ఇప్పుడు సెక్రటరీని మీరు రిక్వెస్ట్ చేస్తే ఏమంటున్నారు?
కాబట్టి నేను ఆ రోజు చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ డ్యూటీ
ఏంటి
పంచాయతీ సెక్రటరీని రిక్వెస్ట్ చేస్తే ఏమంటున్నారు?
చేశాను.
చెక్ చేస్తే మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మీరు సచివాలయం వాళ్ళు కాబట్టి కంపల్సరీ మేము కూడా చెప్పింది చేయాలి.
పన్నెండు గంటలకు ఫోన్ చేసి వెళ్ళమంటున్నాడు. లీవ్లో ఇచ్చినప్పుడు నేను వెళ్ళనండి, నాకు అవసరం లేదు అని చెప్పాను.
అలాగే మా ఎంపీడీ వాళ్ళు కానీ పైనుంచి కూడా ఆర్డర్స్ కూడా మీకు చేయమని ఉన్నాయని చెప్తున్నారండి వాళ్ళు.
ఇదొక సమస్య అయితే వీళ్ళు చెప్పిన ప్రతి సమస్య ఇప్పుడు.
అలా.